లంకను అల్లకల్లోలంగా చేసిన అనంతరం హనుమంతుడు రాముని చెంతకు చేరాడు. చూడామణిని సమర్పిస్తూ ఇలా అన్నాడు: ప్రభూ, సీతమ్మ తల్లి బతికే ఉన్నారు. ఆమె ఈ చూడామణిని ఇచ్చారు. మీ ఆశ బలంగా ఉంది. రాముడు ఆ ఆభరణాన్ని చూసి ఒక్క క్షణం మౌనంగా ఉన్నాడు. తర్వాత కళ్ళల్లో నీళ్లు. సీతమ్మ తాను బతికే ఉన్నది, రామునే కోరుకున్నది తెలిసి ఆయన మనసు తడిసిపోయింది. తన ప్రియ భార్య కోసం రాముడు ఇక ఆలస్యం చేయలేకపోయాడు. సుగ్రీవుడు, జాంబవంతుడు, అంగదుడు, హనుమంతుడు వీరందరూని పిలిచి వానర సైన్యాన్ని సిద్ధం చేయమన్నారు. వీరభోగ వసంతంతో రాముడు సేనను సముద్రం వైపుగా నడిపించాడు. ఆ యాత్ర రాక్షసులకు శిక్షను తీసుకురావడమే కాదు, ధర్మాన్ని నిలబెట్టే చరిత్రగా మారింది. సీతమ్మ ఇచ్చిన చిన్న చూడామణి, రామునిలో నిబద్ధతను రగిలించిన అగ్ని, హనుమంతుని భక్తి, వీరత్వం ఇవన్నీ కలిపి ఈ భాగం సుందరకాండలో అత్యంత శక్తివంతమైన ఘట్టం. జై శ్రీరామ్!